వేములవాడ రూరల్ మండలం చెక్కపల్లి తాజా మాజీ సర్పంచ్ అడికే జైపాల్ రెడ్డి సుమారు 200 మంది గ్రామస్తులు భారీ బైక్ ర్యాలీతో రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. వీరికి ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. కాంగ్రెస్ రూరల్ మండల అధ్యక్షుడు వకుళాభరణం శ్రీనివాస్ వీరికి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ చేపడుతున్న అభివృద్ధి సంక్షేమ పథకాలు నచ్చి గ్రామ అభివృద్ధి కోసమే కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్టు తెలిపారు.
వీరితో పాటుగా మరి ఉప సర్పంచ్ అయినటువంటి సురేష్ గారిని కూడా కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా వార్డు మెంబర్ అయినటువంటి వాసన రాజేంద్ర గారిని కూడా పార్టీలోకి సాధారణంగా ఆహ్వానిస్తున్నాము. మోపు నారాయణ రెడ్డి వార్డు మెంబరు వారిని కూడా సాధారణంగా ఆహ్వానిస్తున్నాము. వంద రాజశేఖర్ గౌడ్ గారిని కూడా మరి కాంగ్రెస్ పార్టీలోకి సాధారణంగా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా మర్రిపల్లి గ్రామానికి చెందినటువంటి చింతకోటి రాజు గారిని పార్టీలోకి సాధారణంగా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా దుర్గం మధు చేతుల మీదుగా వారికి కాంగ్రెస్ పార్టీలోకి సాధారణంగా ఆహ్వానిస్తున్నాము. జై కాంగ్రెస్! వీరితో పాటుగా వారిని ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా వార్డు మెంబర్ అయినటువంటి వాసన రాజేంద్ర గారిని కూడా పార్టీలోకి సాధారణంగా ఆహ్వానిస్తున్నాము. మోపు నారాయణ రెడ్డి వార్డు మెంబరు వారిని కూడా సాధారణంగా ఆహ్వానిస్తున్నాము. వంద రాజశేఖర్. అదేవిధంగా మర్రిపల్లి గ్రామానికి చెందినటువంటి చింతకోటి రాజు గారిని పార్టీలో గ్రామానికి చెందినటువంటి తాజా మాజీ సర్పంచ్ అయినటువంటి జైపాల్ రెడ్డి ఆధ్వర్యంలో దాదాపు 100 మంది కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న శుభ సందర్భంగా వారికి కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రత్యేకమైనటువంటి ఆహ్వానం పలుకుతూ ఇప్పుడు పెద్దలు మంత్రిమైనటువంటి అదేవిధంగా విప్పోయినటువంటి.